హలో ఎవ్రీవన్, మా ఆయన గారు అదే మా రాజు ఢిల్లీకి వెళ్తున్నాడని ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. స్టేటస్లో పెట్టాను, స్టోరీస్లో కూడా పెట్టాను. అండ్ నా ఏంటంటే లగేజీ ప్యాకింగ్ కోసమని ట్రావెలింగ్ బ్యాగ్ తీసుకుందామని నియర్ బై ఉన్న విశాల్ మార్ట్ అయితే వెళ్ళాము. మేము తీసుకున్న బ్యాగ్ అయితే సఫారీ బ్యాగ్. సో ఇక్కడైతే మాకు ఆ బ్యాగ్కి వారంటీ కార్డ్ రాసిస్తున్నాను అనమాట. ఆ బ్యాగ్ మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉన్నా వాళ్ళు మనకి వారంటీ కార్డులో మనకి వేరేది ఇస్తారు. సో అలా అయితే మొత్తానికి ఇలా చిన్న ట్రావెలింగ్ బ్యాగ్ అయితే తీసుకున్నాము. అండ్ ఇదే సందని చెప్పేసి మారులు అయితే అక్కడ ఉన్న కౌంటర్ దగ్గర ఉన్న చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ అయితే ఒక డబ్బా నింపేశాడు. మొత్తానికి ఇంటికి అయితే వచ్చేసినాం అవన్నీ తీసుకొని. వచ్చాక సో ఒకడు ఏం సదురుకుంటాడు అని చెప్పేసి బట్టలు అయితే ఇక్కడ నేను సదురుతున్నాను. ఆఫీస్ పర్పస్లో వెళ్తుంది కాబట్టి సో షర్ట్స్ కొంచెం నీట్గా కనిపించడానికి ఐరన్ అయితే చేయించాను. అండ్ కొన్ని formal shirts and formal pants, ఇంకా jeans, T shirts, night wear dresses కొన్ని అయితే నేను ప్యాక్ చేశాను. ఇంకా బ్రష్, పేస్ట్, పర్ఫ్యూమ్స్ ఇలా అనమాట. సో తనకి కావాల్సినవన్నీ ముందే నైటే ప్యాక్ చేసి పెట్టాము మనం. అదేంటో ఇంట్లో ఉన్నప్పుడు ఏమనిపించదు, కానీ ఎటైనా వెళ్ళిన కొంచెం డిస్టెన్స్ ఉన్నప్పుడే కొద్దిగా ఏదో ఫీలింగ్ వస్తుంది. అలా అని చెప్పి నేనేదో ఫీల్ అవుతున్నాను, మీరు ఫీల్ కాకండి. అంత పెద్దగా ఏం లేదనుకోండి, ఎందుకంటే పొద్దున ఎయిట్కి వెళ్ళి ఈవినింగ్ ఎయిట్ వరకు వస్తాడు కాబట్టి అదే ఆఫీస్ టైమింగ్స్ చెప్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది సెకండ్ టైం వెళ్ళడం మమ్మల్ని విడిచిపెట్టి. అండ్ వెళ్తున్న బాధ కన్నా ఈ గ్యాప్లో మా స్కూల్ ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్తున్నాం అన్న హ్యాపీనెస్ ఎక్కువగా ఉంది. డెఫినెట్గా ఈ వర్డ్ వింటే మా ఆయన ఫీల్ అవుతాడేమో. ఆయన వెళ్ళిన నెక్స్ట్ డేనే మా ఫ్రెండ్ మ్యారేజ్ ఉంది. సో మా తమ్ముడికి ఎగ్జామ్స్ ఉండి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, వాడు మాతోనే ఉంటాడు. సో మా ఆయన వెళ్తున్నా చెప్పగానే మా తమ్ముడు వచ్చి వస్తున్నా అని చెప్పిండు నన్ను తీసుకోవడానికి. సో నేను కూడా రెడీ అయినా. ఆ అమ్మ వాళ్ళ ఇంటికంటే ముందుగా ఫస్ట్ రెడీ అయిపోతాం కదా మనం. సో అదంతా పక్కన పెట్టేస్తే ప్రజెంట్ అయితే మా ఆయనకి formal shirts and jeans, night wear, ఇంకా షూస్, స్లిప్పర్స్ ఇలాంటివన్నీ నీట్గా సర్ది అయితే పెట్టేశాను. సో ఫైనల్గా చూపిస్తున్నాను ఇక్కడ ఫేస్ వాష్, పేస్ట్, బ్రష్, ఇంకా పర్ఫ్యూమ్స్, టవల్, ఇంకా అన్ని ఇన్నర్ వేర్స్ కూడా. మొత్తానికి లగేజ్ అయితే ప్యాక్ చేయడం ఆల్మోస్ట్ అయిపోయినట్టే. నార్మల్గానే నీట్గా సర్దడం అంటే నాకు కొద్దిగా ఇష్టం అనమాట. అందులోనూ కొంచెం దూరం వెళ్తున్నాడు కాబట్టి పక్కన ఉండి దగ్గరగా ఉండి అన్నీ సర్ది పెట్టేశాను. మొత్తానికి ట్రావెల్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. కావాల్సినవన్నీ మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసి మొత్తానికి అయితే ప్యాకింగ్ చేసేసాను. మరీ మరీ అడిగాను ఇంకేమైనా ఉన్నాయా, ఇంకేమైనా పెట్టాలా అని చెప్పేసి అన్నీ అడిగి కావాల్సినవన్నీ మొత్తానికి నీట్గా సర్దేశాను. అండ్ ఫైనల్గా ఏంటంటే ఇక్కడ ట్రావెల్ బ్యాగ్కి లాక్ సిస్టమ్ ఉందని మొత్తం ప్యాక్ చేసిన తర్వాతకి మా ఆయన చెప్పిండు. అసలు అప్పటి వరకు నాకు కూడా తెలియదు అసలు ట్రావెల్ బ్యాగ్స్కి లాక్ సిస్టమ్ ఉంటుంది అన్న ఐడియా లేదు. అసలు నార్మల్ బ్యాగ్స్కే ఉంటాయి, బట్ ట్రావెలింగ్ బ్యాగ్కి అది ఎదురుగానే ఉంది లాక్ సిస్టమ్ ఉందని. లాక్ సిస్టమ్ గురించి ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పెట్టాను, మీకు ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి ఆ వీడియో ఫుల్గా చూడండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే కింద మీద పడిపోయినాము అసలు. అన్నీ ఓకే అనుకుని రెడీ చేసుకున్నాక నిజంగా లాక్ పడి ఉంటే మాత్రం మేము ఆగమాగం అయిపోతుంటిమి. ఆ ట్రావెల్ బ్యాగ్ ఉన్న లాక్ కోడ్ని రీసెట్ చేయడం, మళ్ళీ ఎలా సెట్ చేసుకోవడం అనేది ఫుల్ వీడియో అయితే నేను షార్ట్ దాంట్లో పెట్టాను. షార్ట్ వీడియోస్లో క్లియర్ కట్గా వీడియో తీసి పెట్టాను, దాని కోడ్ని ఎలా రీసెట్ చేసుకోవాలనేది. అదొక ఎక్స్పీరియన్స్ అయింది. సో ఈ బ్యాగ్తోని మొత్తానికైతే మార్నింగ్ లేవగానే ఫైవ్ ఓ క్లాకే లేచి రెడీ అయిపోయాడు. మొత్తం చీకటిగా ఉండే, అస్సలు తెల్లవారలేదు ఇంకా అప్పటికి చీకటి చీకటిగానే ఉంది. మా పొట్టమ్మ ఆయన రెడీ కాగానే ఆ లేచింది, బట్ మా పొట్టోడు మాత్రం లేవలేదు. మా పొట్టమ్మ లేచి వాళ్ళ డాడీకి సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేసింది. ఇక్కడ నుండి బయలు ఫైవ్కి బయలుదేరితే ఎయిర్పోర్ట్కి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అట్లా అయిందంట, సిక్స్ థర్టీ సెవెన్. సో వెళ్ళాక చెక్ ఇన్ అయిన తర్వాతకి మెల్లగా కాల్ చేశాడు, ఇప్పుడే వచ్చాను ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఫ్లైట్ కొద్దిగా డిలే ఉందని చెప్పి. బట్ అప్పటికి నేను అంటుండే ఎందుకు ఇంత ఎర్లీగా వెళ్ళినాం అసలు, కొద్దిసేపు వెయిట్ చేస్తే బాగుండు కదా అని చెప్పేసి. నైన్కి ఫ్లైట్ అయితే ఫైవ్కే వెళ్ళిపోయినావు అని చెప్పేసి. తర్వాత టైం క్యాలిక్యులేట్ చేసుకుంటే నిజంగా తను వెళ్ళిన టైమే ఆ కొంచెం మంచిది అనిపించింది. ఎందుకంటే అది నేనైతే నైన్ కంటే ఇంట్లోనే ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ చేసేస్తాను, ఖచ్చితంగా లేటే పోతా అసలు, అట్లుంటది మన టైమింగ్ సెన్స్. సో దాంట్లో మా ఆయన కొద్దిగా టైం బాగానే ఫాలో అవుతాడు. అందులోనూ ప్లేన్ కాబట్టి ఎవరికైనా కొద్దిగా టెన్షన్ ఉంటుంది కదా, డైలీ వెళ్ళొచ్చే వాళ్ళకంటే అప్పుడప్పుడు వెళ్ళొచ్చే వాళ్ళకి కొద్దిగా టెన్షన్ గానే ఉంటుంది, అలవాటు అవ్వాలి కాబట్టి. రెగ్యులర్ బస్సెస్ కార్లు అట్లాంటివి అయితే ఓకే, బట్ ఏరోప్లేన్ అంటే ఎవరికైనా భయమే ఉంటుంది కదా ఫస్ట్. సో అందుకనే ముందే వెళ్ళిపోయి చెక్ ఇన్ అయిన తర్వాతకి నిదానంగా కాల్ చేసి ఒక one hour half an hour అట్లా రెస్ట్ తీసుకొని ఆ కూర్చునే లోపు ప్లేన్ అయితే వచ్చేసింది. సో నైన్ అన్న ఫ్లైట్ హైదరాబాద్లోనే ఆల్మోస్ట్ నైన్ ఫిఫ్టీన్ నైన్ థర్టీకి అట్లా స్టార్ట్ అయిందంట. అండ్ మీకు ఎవరికైనా స్టార్టింగ్ కొద్దిగా భయం ఉండే వాళ్ళు ఉన్నారా అంటే టేక్ ఆఫ్ అయ్యే టైంలో? కొన్ని మూవీస్లో కూడా చూసాను, ప్లేన్ స్టార్ట్ అయ్యే ముందు కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్ కూడా ఉంటుందంట కదా, సో అందుకని అడిగాను. బట్ ఇష్క్ మూవీలో చూసాను ఎగ్జాక్ట్లీ. సో ఇక్కడ ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంటే నాకైతే అదే గుర్తొచ్చింది. సో అదంతా పక్కన పెట్టేస్తే ఆ ఎవరికైనా ఉంటుంది కదా విండో సీట్ దొరకాలని చెప్పేసి. ఇప్పటికి థర్డ్ టైం వెళ్ళడము, సో త్రీ టైమ్స్ కూడా విండో సీటే వచ్చింది మా ఆయనకైతే. సో ఎగ్జాక్ట్లీ హాయిగా కూర్చొని విండో సీట్ నుంచి వ్యూ అంతా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాడు. అప్పుడు అనిపించింది పోనీలే నేను వెళ్ళకుండా మా ఆయన అట్లీస్ట్ ఫ్లైట్ లో వెళ్తున్నాడు అని చెప్పేసి. బట్ వెళ్ళాలి, ఆ అట్లీస్ట్ ఢిల్లీ వరకైనా వెళ్ళి కాశ్మీర్లో మంచు పడుతుంటే చూడాలనేది నా లైఫ్ టైం కోరిక అనుకోండి. ఖచ్చితంగా వెళ్తాను, కాశ్మీర్కి అయితే వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలని నా హోప్ అన్నమాట. సో ఇక్కడైతే వ్యూ ఎంత బాగుందో అసలు, విండో సీట్ నుంచి చూస్తుంటే మొత్తం మబ్బుల్లో నుంచే వెళ్తుంది అసలు. ఫస్ట్ టైం చూసిన వాళ్ళకి అంతే ఎగ్జైట్మెంట్ గా ఉంటుంది. సో నేను అదే బ్యాచ్ కాబట్టి మీరు ఎవరు ఏమేంటి ఇంత ఓవర్ గా ఫీల్ అవుతుందని మాత్రం అనుకోకండి. ఫస్ట్ టైం ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. సో మా ఆయన మొత్తానికి ఢిల్లీకి బయలుదేరిన తర్వాతకి నేను కూడా ఇంట్లో నుంచి స్టార్ట్ అయిపోయాను. ఎక్కడికంటే మా ఫ్రెండ్ పెళ్లి ఉంది. మా ఆయన ఢిల్లీకి వెళ్ళిన నెక్స్ట్ డేనే మా ఫ్రెండ్ది మ్యారేజ్ ఉండే. సో ఇదే సందని చెప్పేసి మంచిగా మా తమ్ముడు వచ్చేంత వరకు నేను ప్యాకింగ్ చేసుకొని పెట్టేసుకున్న బ్యాగ్స్ అన్ని, పిల్లల్ని కూడా రెడీ చేసిన, తినిపించి పెట్టేసిన. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఎటైనా బయటికి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి కడుపు నిండా తినిపించి వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ పట్టుకొని ఇలా ఆడిపించుకోవడానికి, వాళ్ళకి కొంచెం ఫ్రీగా ఉండడానికి బుక్స్ అయినా టాయ్స్ అయినా మనము ఆ ట్రావెలింగ్ లో పెట్టుకున్నామంటే వాళ్ళు కొద్దిగా ఫ్రీగా ఉంటారు, అంత బోరింగ్ గా ఉండదు వాళ్ళకి. మనకి ముఖ్యంగా చికాకు లేకుండా ఉంటుంది, మనల్ని అంతగా విసిగించరు. సో ఈ టిప్ మీరు కూడా ఫాలో అవ్వండి. ఎటైనా పిల్లలు ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళే ముందు వాళ్ళ కడుపు నిండా తినిపించి వాళ్ళ కోసం బుక్స్ టాయ్స్ ఇలాంటివి తీసుకెళ్తే మాత్రం మన జర్నీని మనం హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు. ఇక్కడ మా పుట్టమ్మతోని కొద్దిగా ఒక రెండు మూడు క్లిప్స్ అయితే తీసుకున్నాను. యాక్చువల్గా ఈ వ్లాగ్ వన్ డేది కాదు, ఒక వన్ వీక్ వ్లాగ్ అనమాట. అందుకే అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ జిగ్జాగ్ అవుతున్నాయి, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. ఈ వీడియో ఎప్పుడంటే మా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళి రిటర్న్ వచ్చే టైంకి అనమాట ఈ వీడియో తీసింది. అండ్ అటు సైడు విలేజ్ అంతా ఎంత బాగుందో అసలు, రోడ్ కూడా బాగుంది. సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేసుకుంటా హాయిగా వెళ్ళొచ్చాము. ఆ తర్వాత ఇంకో పెళ్లి, నెక్స్ట్ పెళ్లి ఉండే. సో ఆ పెళ్లికి వెళ్ళి వచ్చేటప్పుడు మా అమ్మమ్మని ఇంటికి తీసుకొని వచ్చినాము. మా అమ్మమ్మ ఒక వన్ టూ డేస్ ఉన్న తర్వాతకి మళ్ళీ ఆ ఇంట్లో ఒక పని ఉంది బిడ్డ అంటే మళ్ళీ తీసుకెళ్లి అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అమ్మమ్మని డ్రాప్ చేసేసాము. ఈ ఏజ్ లో వాళ్ళు ఎక్కడం దిగడం కొద్దిగా కష్టం కదా, సో అలా అనమాట. అండ్ ఆ నెక్స్ట్ డే రోజు ఈవినింగ్ అలా తినడానికి అని చెప్పేసి బిర్యానీ సెంటర్, బావర్చి బిర్యానీ సెంటర్కి అయితే వెళ్ళినాము. అదేంటో నా లెగ్ మహిమ అనుకుంటా, అప్పటి వరకు వాళ్ళు రెగ్యులర్ కస్టమర్సే మా తమ్ముడు వాళ్ళు. అన్ని రోజులు బాగానే ఉందంట, ఈ రోజు నేను లెగ్ పెట్టాను కదా, ఆ రైస్ లో కొద్దిగా సాల్ట్ గా ఉంది అనిపించింది. మసాలా కూడా ఎలా ఉన్నా సరే ఫస్ట్ బిర్యానీ అంటే మనం మాత్రం మెక్కడంలో ఫస్ట్ ఉంటాం కదా. సో అది తిన్న తర్వాత ఆ నెక్స్ట్ డే రోజు మా చెల్లి వచ్చింది. సో అది అనేది అక్క చాలా రోజులు అవుతుంది గోంగూర చికెన్ నీ చేతిలో వండితే తినాలనిపిస్తుంది అని చెప్తే, ఇంటి దగ్గర కంటే సిటీలో ఉన్న ఆ చికెన్ సెంటర్లో ఒక ఫార్టీ రూపీస్ డిఫరెన్స్ ఉందని చెప్తే అందరం కలిసి కార్ వేసుకొని గన్పూర్కి వెళ్ళి ఆ చికెన్ అయితే తీసుకొని మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చాము. వచ్చిన తర్వాతకి బగారా రైస్ ఇంకా గోంగూర చికెన్ అయితే నేను ప్రిపేర్ చేశాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది అసలు. ఎవరైనా వచ్చి నువ్వు ఆ బాగా చేస్తున్నావు, నా కోసం వండవా అంటే అసలు ఆ తృప్తి, ఆ ఫీలింగే వేరు అసలు. సో ఆ డే అలా గడిచిపోయింది. అందరం వంట చేసుకొని ఆ తినేసినాం. తిన్న తర్వాతకి ఆ నెక్స్ట్ డే మేము బయలుదేరే ముందు రోజు మా పిల్లలు చూడండి ఎంత హడావిడి హడావిడి చేస్తారో ఇంట్లో. ఇంట్లో పిల్లలు ఉన్నారంటే చిల్లర చిల్లర చేస్తారు అసలు. పౌడర్ అంతా రుద్దుకొని ఆడుకున్నారు. ఆ తర్వాతకి హైదరాబాద్కి అయితే మేము రిటర్న్ అయిపోయినాం. రిటర్న్ అయ్యే టైంలో ఈ ప్లేస్ ఎక్కడంటే స్వర్ణగిరి ఐడియా ఉందా మీకు? సో ఆ ప్లేస్ అన్నమాట. అది క్యాప్చర్ చేయడానికి చాలా ట్రై చేశాను, బట్ అంత క్లియర్ గా చూపించలేకపోయినా. సో ఆ తర్వాత ఒక ప్లేస్ లో అయితే ఆగి అల్లం చాయ్ ఇంకా రెండు బిస్కెట్లు అయితే చెప్పుకున్నాం. మా పిల్లలకి కూల్ డ్రింక్స్ ఇంకా చిప్స్ అయితే ఇప్పించి మేము చాయ్ తాగి మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయినాము. పుట్టింటికి వెళ్లిన వాళ్ళు అంత easy ga రారు కదా. ఫోర్ టు ఫైవ్ డేస్ లో మా ఆయన ఎట్లా రిటర్న్ వస్తాడు కదా, సో ఆ లోపు నేను వస్తా అని చెప్పేసి వెళ్ళి ఫోర్ డేస్ అని చెప్పి టెన్ డేస్ తర్వాత వచ్చాను. సో చివరికి మా ఆయన అయితే నాకు ఈ బ్యాగ్ ఇంకా మా పిల్లలకి ఒక రెండు టాయ్స్ అయితే గిఫ్ట్ తీసుకొచ్చాడు. నా దృష్టిలో ఇవ్వాలనుకున్న మనసే గొప్పది అసలు. సో నాకైతే బాగా నచ్చింది. అండ్ మా పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు వాళ్ళ టాయ్స్ తోని. This is today's video. ఈ వీడియో మాకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.